శ్రీమంతం అంటే ఓ పెద్ద లిస్టే ఉంటుందండి.
చెప్పండి.
పసుపు నాలుగు కేజీలు, కుంకుమ నాలుగు కేజీలు.
రెండు చాలవా? ఇది కూడా రెండు కిలోలు.
శాస్త్రం ఒప్పుకోదండి.
శాస్త్రం షావు గారు చెప్పాడు.
అయ్యో మీరు భలేవారండి.
బాబాయ్, ఊర్లో అందరు నీ గురించి చీప్ గా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని సీమంతం లెక్కలేస్తావేంటి? ఛే, నా రక్తం అంతా కొత్త కొత్తలా ఆడిపోతుంది.
చీప్ గానా? ఏమని
చెప్పరా, నా నోట్తో నేను చెప్పలేకపోతున్నాను, చెప్పండి.
నువ్వు పెద్ద డమ్మ బుస్సు గడవంట కదా.
డమ్మా బుస్సా అంటే ఏంటి?
ఏదోట్లే.
ఈ ఇంటల్లుడు కాకపోతే బడి దగ్గర పొంగడాలం కూడా కూడా పనిచేయవాడు.
పొంగడాలా? ఎవడన్నాడు?
ఎవడో ఒకళ్ళండి.
నువ్వు పెద్ద చంపిస్త్రీ గాడు అంట కదా.
చంపిస్త్రీ?
చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు చీ కొడుతున్నా సరే సిగ్గు లేకుండా చెట్టు కొట్టి పిడకలాగా అక్కడే పడి ఉంటున్నాడు అంటున్నారండి.
ఎందుకన్నాడు?
నాగలక్ష్మి సర్పంచ్ అయ్యాక మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా?
వచ్చిందా?
రాలేదు కదా. లేదు.
ఎందుకు?
బిజీ.
బిజీ కాదు, బోడి బ్రహ్మం గాడి ఇంటికి వెళ్ళటం ఎందుకని రాలేదు.
బోడి బ్రహ్మం?
బోడి బ్రహ్మం.
బానిసలాగా అక్కేమో ఎదోలా చూస్తారంట కదా మిమ్మల్ని.
బానిసా? అరే bangarraju, నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటారు కదరా, నువ్వు చెప్పొచ్చు కదా.
నాకు తెలుసు బాబాయ్, నాకు తెలుసు. కానీ ఊర్లో వాగే వెదవులందరూ నోర్లు ముయించాలి కదా.
ముయించాలి కదా.
ఎలా?
నేను చెప్తా. మన ఇంట్లో జరిగే సీమంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి.
అంతా రావాలంటావా?
కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నైనా పట్రా, లేకపోతే వీళ్ళు చెప్పేదంతా నిజం వద్ది, నువ్వు పెద్ద ఎదవుతావు చూసుకో.
ఎదవనవును, తీసుకొస్తా చూసుకో.
అదే
చెప్తున్నా, నేనేంటి చూపిస్తా.
బాబాయ్ నువ్వు ధైర్యంగా వెళ్ళి నాగలక్ష్మి
సాహసం చెయ్యి బాబాయ్.
పిడకలో పొంగడాలేంట్రా తెంగరవాడు నువ్వు?
అక్క బావ పట్టించుకుంటలేదని, ఇది సర్పంచ్ అయ్యాక నా గడప తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలుగా అనుకుంటున్నారు.
నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య.
ఊరుకోవే బిజీయా? ఈ బఫూన్ బ్యాచ్ వేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ.
నేను బఫూనా?
నిన్ను కాదే అత్త, ఇదిగో ఈ చిడతల బ్యాచ్ ని.
నేను కాదు మీరంటే దా. ఓ
అయిన వాళ్ళందరికీ కానవని అయిపోయాను, ఊర్లో అంతా పరుగు పోతుంది. అది తలుచుకుంటే మనసు మొక్కలైపోతుంది బావా. ఏదో బతుకు ఏదో బతుకు.
ఎందుకురంత పెద్ద మాటలు? మేము రెండు రోజులు ముందే వచ్చేస్తాం. కావాలంటే నాగలక్ష్మి వస్తుంది, తీసుకెళ్ళు.
అమ్మా నేను వెళ్ళను. ఆ బంగారు రాజుగాడు మంచోడు కాదు, వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు. ఆడింటి గడప కూడా తొక్కను.
అదా నీ బాధ బావా? మన గుళ్ళో చెప్పావు కదా ఆడికే గొడవకు సంబంధం లేదని. ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు.
ఆ bangarraju వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా. ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు. ఆ కారణంతో హోమం ఆగిపోయింది. నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా, అంతా నా వల్లే జరిగింది.
నిజమా నాన్న?
అవునమ్మా, పాపం చాలా మంచోడు.
సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా.
వచ్చేసా.
భలే మాయ చేస్తావు బంగారం.
రండి రండి సర్పంచ్ గారు.
ఏంటివన్నీ?
ఏదో మా ఆనందం కోసం.
ఏంటి మావయ్య, ఎంత సర్పంచ్ అయితే మాత్రం
హెచ్చులు ఎక్కువే నీ మనవరాలకి.
మరి
ఇన్సైడ్ కామ్.
అప్పుడు గడ్డి మేటు దగ్గర అలా చేయడానికి వచ్చింది, ఇప్పుడు ఇంటికి వచ్చింది. ఏం గొడవ చేస్తుంది ఏంటో.
అక్కడ గడ్డి మేటు దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు, ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాడు. మధ్యలో గుళ్ళో గో మీద కొట్టేసిన మ్యాటర్ మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు. ఏంటి లెక్క?
సారీ, యాక్చువల్గా thanks చెప్పాలి.
థ్యాంక్సా? దేనికి?
మా నాన్నకి హెల్ప్ చేసావంట కదా, అందుకే thank you.
అదెప్పుడు?
అదేరా, అప్పుడు మామయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా, ఇప్పుడు thanks చెప్తుంది.
ఓహో.
నాగలక్ష్మి రావే.
Bangarraju లోపలికెళ్ళనా?
నవ్విందేంటి? పడిపోద్దంటారా?
పడనివ్వను, పద.
ఏంట్రా అంతలా చూస్తున్నావు? నీకు నచ్చదు కదా.
నవ్వింది కదా.
అమ్మయ్యా, కొంచెం కలిసినట్టు ఉన్నారు బంగారం.
మొత్తం కలుస్తారు చూడవే.
ఇది కొంపలా హాస్టలారా? ఆ సంపేదో మీ తాత బ్రహ్మం గారి చంపో బాబే. నువ్వు అమ్మాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా. వాడు చిక్కడు దొరకడు, ఎవరిని వదలడు. చిన్నప్పుడు అమ్మాయిలతో తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే ఆటే కదా అనుకున్నాం. మొక్కే వంగనిది మానే వంగునా అన్నారు నాలాంటి పెద్దలు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, సర్పంచ్ టైం వేస్ట్ చేయకు.
సడన్ గా చెప్పమంటే ఎలా చెప్పాలి? చెప్పేస్తలే. ఇదిగో, వాడు అమ్మాయిలను స్లిప్ లో క్యాచ్ పట్టినట్టు పట్టేస్తాడు. సింగిల్ గా దొరికిందనుకో కవర్ డ్రైవే, వెరీ డేంజరస్. ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తాడు. ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా.
అయ్యో బ్యాంక్ మామ, నా గురించి నీకు తెలీదు.
తెలీదు.
మంచిగా ఉన్నంతసేపే సర్పంచ్ నాగలక్ష్మి, తేడాలొస్తే శివంగి నాగలక్ష్మి. ఆడి బతుకు బస్ స్టాండ్ చేసేస్తా.
అదే మాడిబడి ఉండు. ఓకే, ఆల్ the best. నా బ్లెస్సింగ్స్ కావాలా? పర్లేదులే, మరి అంత పెద్దోనేం కాదు.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న ఖలు కుశలస్పందితుమపి.
నాగలక్ష్మి ఎక్కడుంది?
పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు ఈడు.
భలే ఉంది. ఎప్పుడు ఫైటింగ్ తప్ప ఈ యాంగిల్ మిస్ అయ్యానమాట.
Hi Bangarraju.
Hi. చీర బాగుంది.
Thank you.
చీరలో కూడా బాగున్నావు నాగలక్ష్మి
కదా, thank you. ఏంటి ఈరోజు ఫ్రీయా?
Bangarraju ఫ్రీ, వెతక పనిలేం పెట్టుకోడు.
అమ్మని, ఏ చాలా పని ఉంది.
ఓ ఓకే ఓకే, బాయ్ బాయ్.
బయలుదేరతా, బాయ్
ఏయ్ ఎప్పుడు ఫోన్ లేంట్రా, ఇటండి.
ఏంటక్కా?
మనం ఒక గేమ్ ఆడుకుందామా?
ఏ గేమ్ అక్క?
వీరి వీరి గుమ్మడి పండు.
వీరి వీరి గుమ్మడి పండ అంటే చేతులు పట్టుకొని అటు ఇటు చూసి రూమ్లోకి వెళ్ళి. ఏ నాగలక్ష్మి, వీరి వీరి గుమ్మడి పండ నాకెంత ఇష్టమో తెలుసా? నేను ఆడతా.
చెప్పానా ఈడు ఇంకెక్కడికి వెళ్ళడే.
ఓకే, నువ్వు కూడా ఆడు bangarraju.
నువ్వు ఆడవు కదా.
వీరి వీరి గుమ్మడి పండు అందరా, అది నాకు ఇష్టం.
నాకు తెలుసు, నీ ఆలోచన లైన్ వేస్తున్నావు కదా.
నువ్వు పంట, మీరు పంట.
ఏదో వేసాడు ప్లాన్.
One two three. నువ్వు పంట.
వయస్కాంతం అలాగే లాగేద్ది.
నువ్వే దొంగ. రండి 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 అందరు రండి.
హలో ఇట్రా.
ఏంట్రా?
మీరు ఎలా వేశారు?
ఇలా.
నేను
ఇలా.
మరి దొంగ ఎవరు?
అమ్మ పట్టేసాడు.
అయ్యో bangarraju, వాడే దొంగ.
అవునా?
ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
అయ్యో మిస్టేక్ అయిపోయింది. నువ్వు రారా రా.
వీడు ఫుల్ ఫోకస్డ్ గా ఉన్నాడు. ఆడు చూడు.
లత నువ్వు వాడించు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి?
రోషన్.
రోషన్ వెళ్ళి దాక్కో.
వీడు ఫీల్డ్ క్లియర్ చేస్తున్నాడు.
క్యాచ్ అవుట్ అవ్వకుండా ఉంటే చాలు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
Bangarraju.
Bangarraju వెళ్ళిపోతున్నాడు, bangarraju వెళ్ళిపోతున్నాడు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
నాగలక్ష్మి.
నాగలక్ష్మి వెళ్ళి దాక్కో.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen
match బాగా ఫిక్స్ చేశారండి.
twenty twenty four twenty five twenty.
ఏ నాగలక్ష్మి, అక్కడ కాదు, ఇట్రా ఇట్రా, ఇక్కడికి ఇక్కడికి ఇట్రా.
పప్చిక్ పప్చిక్ పప్చిక్.
Nine eight nine nine hundred. ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్.
ఇటు వస్తున్నాడేమో చూడు, వస్తున్నాడా చూడు,
ఏ వెనక జరుగు.
వస్తున్నాడా వస్తున్నాడా వస్తున్నాడేమో చూడు.
పక్కనే ఉన్నాడు, కదలకు.
రవి అవుట్.
అక్కడున్నాడన్నావు?
చాలా ఫాస్ట్.
ఓ ఓకే, అటు వెళ్దాం పద.
పద. ఈడు
పక్క పక్క జరుగు.
ఎక్కడికి?
అక్కడికి సరే సరే ఓకే.
అక్కడికి వెళ్ళి చూడు, వెళ్ళు.
Khaidi out.
Bangarraju, అక్కడ ఉంటే అవుట్ అయిపోతావు. నా పక్కకు వచ్చేయ్.
నీ పక్కకా?
నా పక్కన ప్లేస్ ఉంది, వచ్చేయ్. అక్కడే ఉంటే దొరికిపోతావు, వచ్చేయ్.
నీ పక్కన చిన్న ప్లేస్ కదా.
ఏం పర్లేదు వెళ్ళు.
బాబాయ్
నేనే
Bagarraju
ఎల్లవయ్యా.
పర్లేదా?
అక్కడ అమ్మాయి రమ్మ.
అంతసేపు బొట్టుకు అంగుళం దూరంలో చేయి పెడితే రియాక్షన్ అలాగే ఉంటది.
నువ్వు చూసావా?
మొత్తం చూసా.
Bagarraju రమ్మంటే రావే.
ఎల్లవయ్యా. ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రా రా అంటుంటే అదదే అదే ఇది. ఏం ఆలోచించకు, ఎల్లు కుమ్మి. All the best. ఎల్లే ముందు తలుపు కనిపెట్టి.
ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తాడు. ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా.
వీడేంటి గడిపెట్టాడు? బ్యాంక్ మామ చెప్పింది కరెక్టా? అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
చూడు, ఇప్పుడు వెళ్తాడు, నడుము గిల్లుతాడు. అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపరలాగా అయిపోయి అరిచి కరిచి చీ కొట్టి గోలెట్టి పెట్టెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోద్ది. పెళ్లికి ముందే పెటాకులు. పట్టుకుంటున్నాడు, పట్టుకుంటున్నాడు,
వస్తున్నాడు.
అమ్మయ్యా,
నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
నాగలక్ష్మి, నువ్వు మా ఇంట్లో అతిథి. అతిథి అంటే దేవుడితో సమానం. ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోద్ది. నీకోసం నేను అవుట్ అవుతా, సరేనా?
Hari out.
ఆడొచ్చేస్తున్నాడు.
Bangarraju out, Bangarraju out, Bangarraju out, Bangarraju out, Bangarraju out, Bangarraju out.
మంచోడు, కానీ ఈడి గురించి నేను తప్పుగా అనుకున్నానే. చిన్నపిల్లాడా పెద్దోడా, ఎంత అమాయకుడో, ఎలా బతుకుతాడో ఏంటో.
నువ్వు చెప్పింది ఏంటి, జరుగుతుంది ఏంటి?
అదొక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్టే.
చవరికా.